బాలీవుడ్ గ్రీకు వీరుడు, Tollywood man of the masses కాంబోలో war two వస్తున్న విషయం తెలిసిందే. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతోంది. ఈ సినిమాలో హీరోయిన్గా కియారా అద్వానీ నటిస్తోంది. అయితే ఈ అమ్మడు తారక్కు పేరుగా నటిస్తుందా లేదా హృతిక్కు పేరుగా నటిస్తుందా అనేది మాత్రం సస్పెన్స్. దేవరా లాంటి బ్లాక్ బస్టర్ యాక్షన్ ఫిల్మ్ తర్వాత బాలీవుడ్లో స్ట్రైట్ ఎంట్రీతో తారక్ వస్తున్నాడు. దీంతో అటు బాలీవుడ్ ప్రేక్షకుల్లోతో పాటు ఇటు టాలీవుడ్ ప్రేక్షకుల్లో కూడా ఈ సినిమాపై అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. అయితే ఈ సినిమాలో కియారా పాత్ర సైతం హీరోలకు ధీటుగా పోటాపోటీగా సాగనుందని తెలుస్తోంది. స్పై యాక్షన్ థ్రిల్లర్ కావడంతో కియారా కూడా తుపాకులు పట్టి ఫైర్ మీద ఉన్నట్లు సమాచారం. అయితే ఇప్పుడు ఈ ప్రాజెక్ట్లో కపూర్ బ్యూటీ కూడా యాడ్ అవుతోంది. ఆమె మరెవరో కాదు, హాట్ బ్యూటీ శ్రద్ధా కపూర్. ఇప్పుడు మేకర్స్ ఈ అమ్మడితో మూవీలో ఒక స్పెషల్ సాంగ్ను ప్లాన్ చేయనున్నారట. ఇప్పటికే మేకర్స్ ఆమెను అప్రోచ్ అవ్వడం, ఆమె సైన్ చేయడం అంతా జరిగిపోయినట్లు సమాచారం. మొత్తానికి సినిమాలో ఇదొక ఐటమ్ సాంగ్లా ఉండబోతుందని తెలుస్తోంది. అయితే ఐటమ్ సాంగ్ అంటే ఈ బ్యూటీ ఒక్కతే ఆడిపాడదు, ఆమెతో పాటు హృతిక్ అలాగే ntr కూడా స్టెప్స్ అందుకుంటారు. ఈ ఇద్దరి మధ్యలో శ్రద్ధా కపూర్ డ్యాన్స్ చేయాల్సి ఉంటుందేమో. ఇలా చేయడం ఈ అమ్మడికి పెద్ద సవాలే. తారక్ డ్యాన్స్కు పెట్టింది పేరు. అటు హృతిక్ కూడా తారక్కు ఏమాత్రం తక్కువ కాడు. ఈ ఇద్దరు డ్యాన్స్ చేస్తే ఎవరిని చూడాలో అర్థం కాక రెండు కళ్ళు సరిపోవు. ఈ ఇద్దరి మధ్య డ్యాన్స్లో తగ్ ఆఫ్ వార్ నడుస్తుందని ఇప్పటికే టాక్ నడుస్తోంది. ప్రత్యేకించి వీరిద్దరిపై ఓ స్పెషల్ సాంగ్ కూడా డిజైన్ చేశాడు దర్శకుడు. ఇక ఇప్పుడు అది కాకుండా ఐటమ్ సాంగ్లో కూడా ఈ ఇద్దరిని దించుతున్నాడు. సో శ్రద్ధా కపూర్ వీరిద్దరికి పోటీగా డ్యాన్స్ చేయక తప్పదు. ఈ అమ్మడికి డ్యాన్స్ అతిపెద్ద సవాల్. వాళ్ళ వైబ్, గ్రేస్ మ్యాచ్ చేయడం అనేది చిన్న విషయం అయితే కాదు. సౌత్లో ఐటమ్ సాంగ్కు స్పెషల్ క్రేజ్ ఉంది. Telugu, Tamil audience item songs వస్తే ఊగిపోతూ ఉంటారు. అందుకోసం అయాన్ ముఖర్జీ తన సినిమాలో ఈ ఐటమ్ సాంగ్ను యాడ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. మొత్తానికి ఈ సినిమా మీద మాత్రం అంచనాలు చాలా చాలా ఉన్నాయి. అటు తారక్ టాలెంట్కు అయాన్ ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశాడనే టాక్ కూడా బయటకు వచ్చింది. అంటే అక్కడ కూడా తారక్ దుమ్ము దులిపేస్తున్నాడని అర్థమవుతోంది. త్వరలోనే ఈ సినిమా నుంచి ఏదైనా ఇంట్రెస్టింగ్ అప్డేట్ను రిలీజ్ చేసే ప్లాన్లో ఉన్నారు మేకర్స్. ఇక ఒక్కసారి అప్డేట్స్ వస్తే కానీ మూవీ కాన్సెప్ట్ ఏంటో అర్థం కాదు. ఇక ఏమవుతుందో చూడాలి. మరి ఈ లేటెస్ట్ అప్డేట్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.